నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th June 2025 సాయంత్రం 5:30 గంటలకు ఈ వీడియో చేస్తున్న. ఈ బండి భూపాలపల్లి డిస్టిక్, కరెక్టేనా? జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ నుంచి వచ్చి బండి చూసుకొని టోకెన్ అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయారు. తర్వాత లోన్ ప్రాసెస్ ఉంటే లోన్ మొత్తం అమౌంట్ అంతా పడిపోయింది. ఈరోజు బండి ఇక్కడికి వెళ్ళి ఈ శ్రావణ్ అబ్బాయి తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వడానికి వెళ్తుండు. 2019 జూన్ బండి, 1498 CC diesel engine, white colour, manual, push button వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering. Telangana local బండి, తెలంగాణ వాళ్ళే కొనుక్కున్నారు. జయశంకర్ భూపాలపల్లి నుంచి మనకు డబ్బులు కొట్టిరు సార్. మొత్తం 10,30,000 మనకు రావాల్సిన కమిషన్ గిమిషన్ మొత్తం అన్ని పైసలు వచ్చేసినాయి సార్. ఇప్పుడు బండి పంపిస్తున్నా. అయితే వాళ్ళు వచ్చి తీసుకుపోవడానికి వీలు కాలేదు. మీ డ్రైవర్ ఉంటే పంపిరంటే మా డ్రైవర్ని పంపిస్తున్నా. ఈ తమ్ముడు వెళ్ళి ఇప్పుడు బండి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాడు. ఇక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర 200 కిలోమీటర్ దూరం ఉంటుంది. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. మన దగ్గర వచ్చి టోకెన్ అమౌంట్ ఇచ్చిపోయి లోన్ ప్రాసెస్ అంతా చేసుకున్నారు. మొత్తం అమౌంట్ పడ్డది. ఈ రోజు బండి డెలివరీ ఇస్తున్నాం. మా తమ్ముడు తీసుకొని వాళ్ళకి బండి అప్పచెప్పేస్తాడు. 2019 manufacturing, 19 registration, Maruti Ertiga ZDi top end model ఇది. ఇందులో ZDi plus కూడా ఉంటుంది. ఇది ఫస్ట్ టాప్, అది ఫస్ట్ టాప్, ఇది సెకండ్ టాప్. ఈ బండి మనల్ని నమ్మి వాళ్ళు మొత్తం లోన్ ప్రాసెస్ అంతా చేసుకున్నారు. కస్టమర్కి మొత్తం అమౌంట్ పడ్డది. ఈ రోజు బండి డెలివరీ ఇస్తున్నాం సార్. బండి వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పి మావాడు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇక్కడ నుంచి ఎట్లయితే పంపిస్తున్నామో అక్కడ వరకు అట్లనే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. సార్, బండి మొత్తం చూడండి. 10,30,000కు అమ్మినాం సార్ బండి ఇది. డీజిల్ బండి, 1498 CC diesel engine, same బండి మొన్న నేను ఢిల్లీలో ఒకటి 20 రిజిస్ట్రేషన్ తీసుకున్నా. ఆర్మూర్ వాళ్ళు మనకు డబ్బులు ఒక 50,000 కొట్టిపోయారు. వాళ్ళకి అకౌంట్ నెంబర్ కూడా పెట్టినా. నేను పోయినాక వాళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను బండి అక్కడికి వెళ్ళి తీసుకొస్తా. అది నేను 10 లక్షల 20 అని నేనన్నా, 10 అని వాళ్ళు అన్నారు. 10,000 కాడ అటు ఇటు ఉంది. వాళ్ళకి బండి నచ్చితే ఇవ్వమని చెప్పిన, లేకపోతే లేదన్నా, నో ప్రాబ్లం అన్నారు. సరే, ఇగో వీల్పాన, జాక్ రాడు, జాకి మూడు ఉన్నాయి. టోచన్ రాడ్ కూడా ఉంది. స్టెప్నీ ఉంది సార్. స్టెప్నీ చెక్ చేసుకో, పంక్చర్ గించర్ ఉంటే మళ్ళీ తోవలు ఇబ్బంది అవుతుంది. TS బండి 10,30,000కు అమ్మినాం సార్. చిన్న చిన్న గీతలు ఉన్నాయి. వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు కూడా చూసుకున్నారు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈరోజు బండి పంపిస్తున్నాం. 1,04,481 కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, steering controllers, push button start వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering ఈ బండికి ఉంది. సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ అబ్బాయి తీసుకుపోయి ఇప్పుడు వాళ్ళకి బండి ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఒకసారి వచ్చి జగిత్యాల విజిట్ చేయండి. మన దగ్గర మొత్తం ఒక ఆరేడు ఎర్టిగలు ఉన్నాయి. నేను రేపు పోతున్నా, ఒక 10 రోజులు ఉంటా సార్. ఏమైనా బండ్లు కావాలంటే కూడా ఈ నెంబర్ పైన 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.